Have any control on this? Being the district uh, supplies
Already మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు సీజ్ చేసాం సార్ ఇవన్నీ.
సీజ్ చేసి మళ్ళీ ఎలా వదిలేరు?
బ్యాంక్ గ్యారంటీ మీద రిలీజ్ చేసాం. ఇవి పాడైపోతాయి కదా.
అదేనా ఇది?
ఆ, అదే సార్, దా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్ దీంట్లో. మనం సీజ్ కాదు సార్, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
మొత్తం మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు.
సార్, నా సబ్మిషన్
ఉం.
అది ఇది మిక్స్ చేసి
మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను. నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
సార్ ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం.
మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు టన్నులు నేను ఆ రోజు seize చేశాను.
నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం sir, collector sir file sir.
మీకు ఇప్పుడు Suppose ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో లేదా ఎలా చెక్ చేస్తారు మీకు? ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా. ఉం, ఉం.
అవును సార్, P D P D S
మరి సరే మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
already six A K
కాదు, మీరు ఇలా మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You you know the consequences.
ఎందుకు లేదండి
No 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 sir,
proceedings ఏంటి కలెక్టర్?
directions
You not responsible.
కాదు సార్, నేను ఇవ్వలేదు అంటున్నాను
అలా అలా కాదు. You said you said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు సార్.
నోట్ చేయి. ఆ? ఎప్పుడు ఇచ్చారు? No no you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir మనకి
When exactly had had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఏం లేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలు మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా అవి వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితేనే ఇది.
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీ- మీకు ఉంది, ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
లేదు సార్, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
D S P గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి పడింది.
Are you part of this? Does it come under purview? Does it come under your purview? That's okay, you can be there. No, does it come under your purview? Then how come under your purview, how come it is happening? Minister, honorable minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీ మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా మీరు కూడా వదిలేస్తే. ఇది ఏ ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది?
ఇది లవాన్ పేరు మీద చేస్తున్నాం. లవాన్, ఎల్ఏవిఏఎన్, లవాన్
ఇది లవ ఎక్స్పోర్టర్ లవన్ సార్, agent వచ్చేసి.
Okay, who is Agarwal?
is part of the
Who is Agarwal?
Agarwal Is one of the parties.
ఆయన ఆయన సీజ్ చేశారా
ఇదే సీజ్ చేసింది.
ఇదా?
అంతకుముందు కూడా సీజ్ చేసింది మా వాళ్ళే.
ఓకే.
బీబో, లవాన్ వీళ్ళంతా ఆ మానసాకి సప్లై చేస్తున్నారు.
Who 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 is మానస ఎవరిది?
మానస ద్వారా.
కాకినాడకు వచ్చినప్పుడు లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చేసిన ఈ పర్యటనలో కానీ హోప్ ఐలాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది. అసలు హోప్ ఐలాండ్ ఎలా ఉంటుంది, ఏముంటుంది అన్న ఆ రోజు డ్రోన్ విజువల్ కూడా మేమే తీయించాం. ఆ రోజు మమ్మల్ని ఎలా ఎవరు అలౌ చేయకపోయినా కానీ యువత, ఉత్సాహవంతమైన యువత వెళ్ళి డ్రోన్ విజువల్ మన మనోహర్ గారి ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్ళి రిలీజ్ చేసాం, ప్రపంచాన్ని తెలియజేసాం. అలాగే ఎన్నికల సమయంలో కొండబాబు గారు కానీ, మనోహర్ గారు కానీ, మిగతా తూర్పుగోదావరి జిల్లా నాయకులందరం కూడా, రాష్ట్ర నాయకులందరూ కూడా ఇది ఒక స్మగ్లింగ్ ఒక హబ్ అయిపోయింది, దీన్ని నిలువరించాలి ఇక్కడి నుంచి. మేము చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు, ఉదాహరణకి నేను ముప్పై ఒక వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు, దీని గురించి ఎవరు మాట్లాడట్లేదంటే ముందు నన్ను చాలా వెటకారం చేశారు, దూషణ చేశారు. అది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆ పార్లమెంట్లో చెప్పినప్పుడు కానీ అది నిర్ధారణ కాలేదు. అంటే రీసెర్చ్ చేయకపోతే వచ్చే సమస్యలు. ఈ రోజున మేము కూడా లాస్ట్ మేము వచ్చి దాదాపు ఆరు నెలలు వస్తూ ఉంది. ఈ ఆరు నెలల కాలంలో మేము ప్రజ ప్రజలకు చాలా మాట ఇచ్చాం. మేము సంస్కరణలు పట్టుకురావాలి, అవినీతిని అరికడతాం, పారదర్శకత ఉండదు పాలనని, అలాగే వెండెట్ట పాలన పగ ప్రతీకారాలతో ఉండదు, అదే నిలబడ్డాం. అలా అని చెప్పి తప్పులు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళని కూర్చొని ఉపేక్షించేది లేదు. nadendla manohar గారు సివిల్ సప్లైస్ మంత్రిగా వారు అనేక పర్యాలు ఆకస్మిక తనిఖీలు జరిపి దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు ఈ మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ సంబంధించిన ఈ బియ్యాన్ని ఆయన పట్టుకోగలిగారు. గోదాం దాదాపు థర్టీన్ గోడౌన్స్లో. కొండబాబు గారు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు, ఈ స్మగ్లింగ్ అరికట్టాలి, అవినీతికి మయమైపోయింది kakinada port అని. దీని వెనక Kakinada port is become free for all అని చెప్పారు ఇందాక. ఇది ఎలా ఉందంటే ఇప్పుడు వెళ్ళి చూస్తే దీనికి ఉదాహరణకి ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంటే నేను just to be more authority, I mean authentic I'm saying this అని మీకు ఇది కొంచెం చదివి చెప్తున్నాను. ఇది మీకు.
Kakinada పోర్టుకి రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వస్తాయి. ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైనది అది. కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతా ఉన్నాను, ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ. అంటే లారీకి ఎంతమంది ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ, అటు పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, civil supplies revenue civil supplies కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను. నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతూ ఉన్నాను, క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని. నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది. మన ఇంటెన్షన్ వేరు, జరుగుతుంది వేరు, మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు. ఇది ప్రజల దృష్టిలో పెట్టాలి. ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి అసలు యాక్చువల్లీ ఈరోజు నాకు ఈ ప్రోగ్రాం లేదు నాకు ఈ రోజున. నిన్న రాత్రి స్టెల్లా అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పెనామాకు సంబంధించిన స్టెల్లా అనే షిప్లో. అలాగే ఇక్కడ దాదాపు పదహారు
వెయ్యి అరవై one thousand sixty అవును సార్.
one thousand sixty ఇక్కడ వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు. ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్. ఇది నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు, మీరు రావద్దు సార్ ఇక్కడికి అంటారు. మీరు ఎందుకు రాకూడదు అంటే ఒక పదివేల మంది జీవితాలు అతాకు అతలాకుతలం అయిపోతాయని. పోర్ట్ అనేది it is meant for exports. Kakinada port కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు. స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్, దానికి లైసెన్స్ ఇవ్వాల.